హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అయితే డెలివరీ బాయ్ అయితే నాకు నేను ఆర్డర్ చేసిన ఇప్పుడే రెండు వచ్చాయి డెలివరీలో. ఏముందో ఓపెన్ చేద్దాం ఒకసారి. రెండు అయితే ఇచ్చేసాడు. ఒకటి టాటా 1mg నుంచి ఆల్రెడీ ఆర్డర్ చేశాను, అవి కొన్ని వచ్చాయి. మళ్ళీ ఇది సపరేట్గా వేరే బాక్స్లో వచ్చింది. తర్వాత అయితే మీషోలో మళ్ళీ నేను ఒక ఐటమ్ అక్ష కోసం అయితే ఆర్డర్ చేశాను. అదైతే లంచ్ బాక్స్ బ్యాగు. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను అవి ఎలా ఉన్నాయో ఏంటో, మరి క్వాలిటీ చూసేద్దాం మీకు ఓపెన్ చేసి. ఫస్ట్ చిన్న బాక్స్, దీన్ని అయితే ఓపెన్ చేసి చూద్దాము. ఇదేంటో నాకు కూడా తెలీదు. రైమాన్ సార్ గారు అయితే ఆర్డర్ చేశారు నిన్న ఆల్రెడీ, నిన్న కాదు మొన్న వచ్చింది. దీన్ని టాటా 1mg నుంచి ఆర్డర్ చేసిన ఒక బాక్స్ అయితే ఇది రెండవ బాక్స్. మరి సపరేట్ సపరేట్గా పంపించారు, ఎందుకో తెలీదు. ఇది ర్యాపిడ్ ఫ్యాట్ బర్నర్ అంట, వెయిట్ లాస్ గురించి అన్నట్టు. ఇందులో 60 క్యాప్సూల్స్ అయితే ఉన్నాయి. చూడాలి మరి వాడి, అన్ని వాడి ఇది లాస్ట్కు ఫ్యాట్ బర్నర్. అంటే మరీ లావు నేనేం ఎక్కువ లేనులే, కానీ కొంచెం అయితే కొంచెం తగ్గడం కోసం అయితే ఈ ఆర్డర్ చేసి ఉండొచ్చు. ఇది ఇంకోటి నేను అక్ష కోసం అయితే ఆర్డర్ చేసిన. ఆమె లంచ్ బాక్స్, ఆమె తినేది ఇంత, ఆమెకు లంచ్ బాక్స్ అంట, మళ్ళీ దానికి ఒక బ్యాగు. ఈ కొత్తది కావాలి కొత్తది కావాలని అంటే మీషోలో కోంబో ప్యాక్ చూసి అయితే ఆర్డర్ చేశాను. వాటి క్వాలిటీ ఎట్లుందో చూసి మంచిగా ఉంటే ఉంచుకోవాలి, లేకపోతే మళ్ళీ రిటర్న్ చేసి పారేస్తే అయిపోయాయి. ఓ మంచిగానే ఉంది. అంటే ఇక్కడ ఏది 10 రూపీస్ బజార్లో చూసిన సేమ్ అదే క్వాలిటీ ఉంది. ఆ 10 రూపీస్ బజార్లో చూసిందే. మా బుడ్డదానికి బుడ్డది ఉంది కాబట్టి బుడ్డ బుడ్డ బ్యాగులు. ఇక ఆమె పెద్ద అయినాక పెద్ద బ్యాగులు కావాలి, కానీ ఆమెకైతే సైజ్ మాత్రం పర్ఫెక్ట్ సైజు, క్వాలిటీ కూడా పర్లేదు. అంటే ఇది రెండు కలిపి ఎంత తీసుకున్నా నేను మళ్ళీ చెక్ చేసి చెప్తాను ఎంత తీసుకున్నానో, ఇప్పుడైతే గుర్తులేదు. రెండు కలిపి నాకు 170 ఉంటే మనము గూగుల్ పే నుంచి ఆర్డర్ చేస్తే 153కి అయితే వచ్చినాయి. అంతే. ఇదేమో బ్లూ వచ్చింది, బ్లూ కలరు, అది బ్లాక్ కలర్. అంటే మార్చిన కనిపించవు కాబట్టి ఈ కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. మీద చిన్న జిప్ ఉంది.
ఏం చేయలేదు, చాక్లెట్స్ పెట్టుకోవచ్చు. జిప్పులు పనిచేస్తున్నాయో లేదో చూడాలి ఫస్ట్. ఈ 2-3 రోజులకే కథం ఖరాబ్ చేసి తీసుకురావడం. బాగుంది, బాగుంది, చాలా బాగలేదు, బాగుంది. ఇక మళ్ళీ రిటర్న్ అయితే ఏం చేస్తాము కాబట్టి ఇక ఉంచేసుకుంటా. ఒకసారి అయితే రెహమాన్ సార్కి చూపించేసి అప్పుడు వారు ఏం
చెప్తారో చూసి ఆ రిటర్న్ ఎలా ఉంచుకోవాలని అయితే ఆలోచిస్తాను. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటాను. క్వాలిటీ అయితే పర్లేదు అనిపించింది. మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి.